అందరికీ నమస్కారం. ఇంతకుముందు తరగతిలో 10వ తరగతి తెలుగు పరిమళం నుండి మొదటి పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాలు పాఠం, పరిచిత పద్యాలు, ప్రశ్నలు జవాబులు చెప్పుకున్నాము కదా. ఈరోజు తరగతిలో మూడవ పాఠమైనటువంటి శతక మాధుర్యం పాఠం, పరిచిత పద్యాలు, ప్రశ్నలు జవాబులు చెప్పుకుందాం. మొదటి పద్యం: సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగయుగాల పొట్టు వందుచుంద్రు సహజ శక్తి గలుగు సంస్కారులలోన కాళికాంబ హంస కాళికాంబ. ప్రశ్నలు జవాబులు. అ సత్యశీల ధర్మాలను స్థాపించడానికి ప్రతి యుగంలోనూ ఎవరు పుడతారు? జవాబు: సత్యశీల ధర్మాలను స్థాపించడానికి ప్రతి యుగంలోనూ వివేకం, విచక్షణ, సహజ శక్తులు కలిగిన సంస్కారులు పుడతారు. ఆ చూడండి, సంస్కారుల శక్తి ఎటువంటిది? జవాబు: సంస్కారుల శక్తి సహజమైనది. ఈ చూడండి, ఈ పద్యం ఏ శతకంలోనిది? జవాబు: ఈ పద్యం కాళికాంబ సప్తశతి శతకంలోనిది. ఈ చూడండి, భూమిపైన ఎలాంటి వారు జన్మిస్తారు? జవాబు: భూమిపైన సహజ శక్తి కలిగిన సంస్కారవంతులు జన్మిస్తారు. రెండవ పద్యం: భూమిలోన బొట్టు భూసారమెల్లను తనువులోన బొట్టు తత్వమెల్ల శ్రమములోన బొట్టు సర్వంబు తానేను విశ్వదాభిరామ వినురవేమ. ప్రశ్నలు జవాబులు. ఆ చూడండి, భూమిలో ఉండే శక్తి ఎక్కడ పుడుతుంది? జవాబు: భూమిలో ఉండే శక్తి భూమి నుండి పుడుతుంది. ఆ చూడండి, తత్వం ఎక్కడ పుడుతుంది? జవాబు: తత్వం తనువులో పుడుతుంది. ఈ చూడండి, ఈ పద్యం ఏ శతకంలోనిది? జవాబు: ఈ పద్యం వేమన శతకంలోనిది.
ఈ చూడండి, పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. జవాబు, ఈ పద్యానికి మకుటం ఏది? మూడవ పద్యం. భావమెట్టులుండె బలుకట్టుదయ్యుండు పలుకులెటివైనన్ బనులునట్లు పనులననుసరించి ఫలములు చేకూరు పాప భయ విభంగ భావలింగ. ప్రశ్నలు జవాబులు. అ మాటలు దేనిని బట్టి ఉంటాయి? జవాబు, మాటలు మనసులోని ఆలోచనలను బట్టి ఉంటాయి. ఆ చూడండి, ఫలితాలు దేనిని బట్టి ఉంటాయి? జవాబు, ఫలితాలు పనులను బట్టి ఫలితాలు వస్తాయి. ఈ చూడండి, పాప భయాన్ని పోగొట్టేది ఎవరు? జవాబు, పాప భయాన్ని భావలింగేశ్వర స్వామి పోగొడతాడు. ఈ చూడండి, ఈ పద్యం ఏ శతకంలోనిది? జవాబు, ఈ పద్యం భావలింగ శతకంలోనిది. నాలుగవ పద్యం చూడండి. మాతృభాషయందు మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే, తగని మమతయుండు మృగపక్షి జాతికి గోడ తెలియలేవి గుప్పుసామి. ప్రశ్నలు జవాబులు. అ మనుజుడగునే అంటే ఏమిటి? జవాబు, మనిషి కాదు అని అర్థం. ఆ చూడండి, వేటిపై ప్రేమ ఉండాలి? జవాబు, మాతృభాష మాతృభూమిపై ప్రేమ ఉండాలి. ఈ చూడండి, పై పద్యంలో సంబోధన పదమేది? జవాబు, పై పద్యంలో కుప్పుస్వామి సంబోధన పదం. ఈ చూడండి, పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. జవాబు, మృగాలకు పక్షులకు వేటిపై మమత ఉంటుంది? ఐదవ పద్యం చూడండి. ఇది కాదదియును నది కాదిదియను నిధి అదియు వదిలి ఎదియో పదరున్ వదలని మొదముల బొదలగా నడవద పడి చదరి ఎడద హరిహరనాథ. ప్రశ్నలు జవాబులు.
ఏది చెదిరిపోతుంది? జవాబు మనసు చెదిరిపోతుంది. ఆ చూడండి, ఇది కాదని ఏది కావాలంటుంది? జవాబు ఇది కాదని అది కావాలంటుంది. ఈ చూడండి, అది ఇది కాదని ఏది కావాలంటుంది? జవాబు అది ఇది కాదని ఏదో కావాలంటుంది. ఈ చూడండి, పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. జవాబు పై పద్యం ఏ శతకంలోనిది? ఈ విధంగా పద్యం ఇచ్చి కింద ప్రశ్నలు, ఆ ప్రశ్నలకి సమాధానాలు చెప్పుకున్నాము కదా. ఇప్పుడు ఐదవ పాఠమైనటువంటి జలియన్ వాలాబాగు పాఠము పద్యాలు ప్రశ్నలకి సమాధానాలు చెప్పుకుందాం. అట్టి శౌర్యంబు వెచ్చించి అవహమున విజయమార్జించి వచ్చిన వీరవరులు భారతీయులు వట్టి సేవకులటంచున్ జపునురాడనే విదేశీయులారా. ప్రశ్నలు జవాబులు. అ పద్యంలో వీరవరులు అనే పదం ఎవరిని ఉద్దేశించినది? జవాబు పద్యంలో వీరవరులు అనే పదం భారతీయులను ఉద్దేశించినది. ఆ చూడండి, విదేశీయులు అంటే ఎవరు? జవాబు విదేశీయులు అంటే ఆంగ్లేయులు. ఈ చూడండి, విదేశీయులు భారతీయుల గురించి ఏమని చెప్పారు? జవాబు విదేశీయులు భారతీయులను బానిసలుగా చెప్పారు. ఈ చూడండి, శౌర్యాన్ని ప్రదర్శించినది ఎవరు? జవాబు భారతీయులు శౌర్యాన్ని ప్రదర్శించారు. రెండవ పద్యం. కలికి జలికాడు యమునకు వలపు కాడు, మోసములకు ఠావు విరోధములకు ప్రోవు, దుర్గుణంబుల కానాచితులువా బూచి ఈ చికాకుల నించె మాయించరేడు. ప్రశ్నలు జవాబులు. అ మాయించరేడు అని ఎవరిని ఉద్దేశించి చెప్పారు? జవాబు ఆంగ్లేయ ప్రభువును ఉద్దేశించి చెప్పారు. ఆ చూడండి, ఆంగ్లేయుడు ఎవరికి స్నేహితుడు? జవాబు ఆంగ్లేయుడు కలిపురుషుడికి స్నేహితుడు. ఈ చూడండి, ఆంగ్లేయుడి బుద్ధి ఎలాంటిది? జవాబు ఆంగ్లేయుడి బుద్ధి కుటిలమైనది. ఈ చూడండి, ఆంగ్ల దొర ఎవరికి ఇష్టమైన వాడు? జవాబు ఆంగ్ల దొర యముడికి ఇష్టమైన వాడు.
మూడవ పద్యం చూడండి. వేల ప్రజల తుపాకుల పాలు చేసి కోసి ప్రాణార్థములు లాగి వేసినారు, తెలిసి పంజాబు పరువు తీసినారు, కలుసమని జంకబోక రాకాసిమోక. ప్రశ్నలు జవాబులు. అ రాకాసి మోక అని కవి ఎవరిని అన్నారు? జవాబు ఆంగ్లేయులను రాకాసి మోక అని కవి అన్నాడు. ఆ చూడండి, వేల ప్రజలు దేని పాలబడ్డారు? జవాబు వేల ప్రజలు తుపాకుల పాలపడ్డారు. ఈ చూడండి, పాపం అనే అర్థం వచ్చే పాదం పద్యంలో గుర్తించండి. జవాబు పాపం అనే అర్థం వచ్చే పదం కలుషము. ఈ చూడండి, పంజాబు పరువు తీసింది ఎవరు? జవాబు పంజాబు పరువును తీసినది ఆంగ్లేయులు. ఇవండి శతక మాధుర్యం జలియన్ వాలాబాగ్లోని పరిచిత పద్యాలు, ప్రశ్నలు, జవాబులు చెప్పుకోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.